Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూసారా ఫ్రెండ్స్, నా చేతిలో ఉంది చేప వడలు. ఈ చేప వడల్ని మేము ఏ విధంగా చేసామనేది వీడియోలో ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియో అయితే చూసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మన చెరువులో దొరికే ఫ్రెష్ చేపలతో ఈరోజైతే ఒక కొత్త వంటకంతో మీ ముందుకైతే వచ్చామండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా మా యొక్క వీడియోస్ని షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇట్లా ముందుగా అయితే ఈ చేపలను అయితే నీట్గా కట్ చేస్తాను. ముళ్ళు లేకుండా బోన్లెస్ చేస్తానండి ఈ చేపల్ని. చేపనైతే కట్ చేస్తున్నా. కట్ చేయకుండా ముందైతే ఇట్ట చేప చేపకునేటప్పుడు అయితే తీయచ్చు, నీట్గా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం జారుతూ ఉంటుంది చర్మం అండి. మనకు కావాల్సిన ఈ ముక్కలు అనమాట. అదేవిధంగా అన్ని చేపలు అయితే కట్ చేసుకుంటా.
కొంచెం కష్టమే కదా ఈ విధంగా తీయాలంటే. ఈజీ ఈజీ, కానీ చెయ్యి బాగలేదు దానివల్ల అట్లా కనిపిస్తుంది.
కష్టమే కదా ఇది, చెయ్యి పట్టు దొరకట్లేదు కదా, ముండేళ్ళగా ఇది పరిస్థితి. ఈ వంట ఎప్పుడో చేస్తుందండి, చెయ్యి వాళ్ళు ఇన్ని రోజులు ఆగామన్నమాట.
ముందు భయపడ్డాయి అయ్యా, ఆ తర్వాత పుంజు వచ్చేసరికి కొరవన్న వస్తుంది, కానీ అది పె పెట్ట రానిట్లా.
తెలే సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందామండి. ఫ్రెండ్స్ చూసారుగా, నీట్గా అయితే కట్ చేస్తానండి. చిన్న చిన్న తునకలు తునకలుగా. ఏమంటారు కృప ఇలా కట్ చేసిందన్న?
కీమా.
ఏందా?
కీమా.
కీమా. కీమా అలాగైతే కృపకైతే కట్ చేశాను.
కీమా.
ఇప్పుడు వీటితో ఏం చేస్తాను అనేది వీడియోలో చూసేద్దాం.
ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి.
తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర, మెంతులు దోరగా వేయించి పొడి చేసి పెట్టుకుని పొడిగానే వేస్తున్నా. మొక్కజొన్న పిండి, కొద్దిగా నూనె, రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. ఉప్పు, కారం, మసాలాలన్నీ కలిసేట్టుగా మొత్తం కలిపేస్తున్నా. చేప పిండి అయితే రెడీ అయిపోయింది. వడలకి సిద్ధంగా ఉంది. బాండ్లు అయితే కాగింది, ఆయిల్ పోస్తున్నా. నూనె కాగింది, వడలు రెడీ చేస్తున్నా. ముందు రౌండ్ బాల్ ఇలా చేసుకుని
ఆగు, ఉన్నాయి కానీ భలే ఉన్నాయి కృప.
ఎప్పుడూ అనుకోలే విధంగా చేస్తానని.
కానీ అతిక్కపోయినట్టున్నాయా?
చేస్తుంది అతుక్కుంటా.
వావ్,
ముందేసినది కదా, ఇది లేట్ కదా వేసింది, వెనక్కి తీసుకొస్తాను వేసింది. బాగుంది, స్మెల్ మాత్రం భలే వస్తుంది.
చూడటానికి కూడా బాగానే ఉన్నాయి.
బాగుంది, కానీ తినేటప్పుడు ఎలాగుంటుందో చూడాలి. వడలైతే ఎర్రగా కాగిపోయినాయి, తీసి పెట్టేస్తున్నా.
అసలు పిండితో చేసిన వాళ్ళ వడల్లాగే ఉన్నాయి మసాలా వడలు.
మసాలా
కాలుతుందా?
వస్తుందా?
ఆవిరి వస్తుందట.
ఎంత బాగున్నాయా అంటే చేప వాడు ఇలా కూడా చేస్తారా? బాగున్నాయి.
కాకుంటే కష్టం ఎక్కువ, రిస్క్ చేయాలండి ఇలా చేయాలంటే.
పట్టా
తిన్నాం అన్నీ కానీ తిన్నాం, అందరు పిల్లలు అందరినీ కలుసుకొని. ఆడ ఖాళీలో చేయలు.
మడతా ఏమన్నా తక్కువ నేను చెప్పు, నాకైనా సరిపోయిందే.
బ్రహ్మాండంగా ఉంది.
ఉప్పు కారం సరిపోయిందా? ఎక్సలెంట్గా ఉన్నాయి.
అసలు మసాలా ఈ చేప వడలు తింటున్నట్టుగా లేదు. మసాలా వడల ఫీలింగ్ వస్తుంది కానీ చేప రుచి కనిపిస్తుంది.
అదే ఇప్పుడు ఏమో అట్లాగే అనిపిస్తుంది కానీ టేస్ట్ మాత్రం చేప లాస్ట్ అండి అయిపోయింది చేప పిండి అయితే.
చేప.
ఇంకా మొత్తం టేస్ట్ చూసేసాము, చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్ వడల్ని, చేప వడల్ని టేస్ట్ చేయడానికి మా పిల్లలు వచ్చేస్తున్నారు.
హాయ్.
తీసుకో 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 జాన్. అమ్మో నచ్చట్లేదమ్మా. అయ్యా
పెద్ద ఏరుతుండ్రు.
తిను. అయ్యా
అబ్బా
ఏందని తిను ముందు, తినిన తర్వాత చెప్పు.
నిమ్మకాయ అండి. నిమ్మరసం అయితే పిండుకున్నారండి.
తీసుకో. ఎట్లాగుంది జాను? ఎట్టుందా?
సూపర్
బాగుందా?
దుప్పతుంది.
ఇప్పుడే కదండి, ఇందాక చేసేటప్పుడే చెరొక వాడు తీసుకుని తిన్నారు. అప్పుడే భలే ఉంది భలే ఉంది మాకు మాకు అంటే ఉండండి ఆయన వీడియోస్ కోసం అని చెప్పి అప్పుడు తిందూరులో చెప్పి ఆపెట్టి మళ్ళీ కూర్చోబెట్టాను. ఎందుకంటే ఇందాక మా చిన్న అబ్బాయి ఒక ముక్క పెట్టగానే ఇట్ట అన్నాడు అంటే ముందుగా తినేస్తున్నాడు అని అర్థం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.
Bye bye.